హాయ్ అండి, svs collections మీ భానుని మాట్లాడుతున్నాను. ఈరోజు సరికొత్తగా మళ్ళీ బ్లౌజులు తీసుకొచ్చానండి. ఆఫర్స్ని చూపించాలి చేయాలని నాకు లైవ్ చేయాలంటే అవ్వట్లేదు, మెయిన్ అది ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఇప్పుడు చేయడానికి చూపించడానికి వచ్చాను. సరికొత్త మొత్తం నేను చేసేది ఆఫర్స్ అయితే నిన్న పెట్టిన బెనారస్ బ్లౌజ్ అయితే ఒక్క పీస్ కూడా మిగలలేదండి, మొత్తం కంప్లీట్. మేము ఏంటంటే చేసేది ఏమి కాదు, నాకున్న స్టాక్ కొంచెం ఉంది, ఆ స్టాక్ క్లియరెన్స్ సేల్స్ చేసేస్తున్నారు. ఫస్ట్ ఓన్లీ సారీస్ ప్రొవైడ్ చేయొచ్చు, తర్వాత నెక్స్ట్ నుంచి అనేసి మేము పెట్టుకున్న టార్గెట్. నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసెస్, శారీ పెట్టికోట్స్ ఇవి అవి అన్నీ ఉన్నాయి, అవన్నీ క్లియరెన్స్ సేల్స్ చేద్దామన్నది ఆఫర్లో. దానివల్ల నేను మరీ కొంత తగ్గించేసాను ఆఫర్లో. ఈ రోజు చూపించి కూడా నేను బ్లౌజ్ పీసెస్ అండి, ఆ బ్లౌజ్ పీసెస్ కూడా గమనించండి, ఇది బయట కొంటే మీకు ఆ ప్రైస్కి రాదు, నేనే చెప్పేస్తున్నాను కదా. రా సిల్క్ మీద మిర్రర్ వర్క్ బ్లౌజెస్ అండి, వన్ మీటర్ వచ్చి sixty nine rupees, sixty nine rupees plus shipping, sixty nine rupees plus shipping, hundred rupees charges అండి. చూసుకోండి, వెయిట్ ఉంటుంది, వెయిట్ని బట్టి మాకు ఛార్జెస్ కూడా పడుతుంది కంపల్సరీని. ఛార్జెస్ మాత్రం హండ్రెడ్ రూపీస్ చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనం చేసినట్లు వెయిట్ కూడా మాకు ఎక్కువ అవడం వల్ల కొంచెం ఇది అయ్యాను, అయినా ప్రాబ్లం లేదనుకో చేస్తాను, అనుకున్న టైంకి మనం చేయాలన్న టార్గెట్తో చేస్తాను నేను అది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ప్రైస్ వచ్చి సిక్స్టీ నైన్ రూపీస్ అండి, one metre, one metre sixty nine rupees plus shipping అండి. ఇది వచ్చేటప్పటికి మినిమం టూ పీసెస్ టూ పీసెస్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జెస్ పడుతుందండి షిప్పింగ్ అయితే. నేను గమనించాను, మొన్న వేసిన వెయిట్కి నేను వెయిట్ చెక్ చేశాను కాబట్టి అంత వెయిట్ పడుతుంది, మీరు చెక్ చేసుకోండి. మినిమం టూ పీసెస్కి అయితే ఓకే అనుకుంటే అది నేను కూడా చూసి మీకు చెప్తాను, అది కూడా టార్గెట్ ఓకే వాట్సాప్లో కాంటాక్ట్ అయితే దానికి వేరేగానే. ఇప్పుడు నేను బ్లౌజ్ పీసెస్ కలర్స్ చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, కలర్స్ చెక్ చేసుకోండి. ఆఫర్స్ అయితే నిన్న పెట్టిన, నేను నిన్న కూడా టూ డేస్ అయింది బ్యాక్, సాటర్డే పెట్టాను. సాటర్డే నుంచి ఈ రోజు వరకు నేను లైవ్ చేద్దాం అంటున్నాను, అవ్వలేదు. వీడియో చేద్దాం అంటున్నాను, అది అవ్వలేదు, ఇది అవ్వలేదు. కానీ ఈరోజు చేస్తున్నాను, ఇది గమనించండి. మిర్రర్ వర్క్ బ్లౌజెస్ ఇంత తక్కువ ఆఫర్కి ఎక్కడా ఉండవు, sixty nine rupees. Clearance sales చేయడం కోసం ఈ రేట్లు పెడుతున్నాము, చెక్ చేసుకోండి. మా ఎవరన్నా svs collections సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ కూడా svs collection page ఉంటుంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ కలర్ చూపించేస్తున్నాను, చెక్ చేసుకోండి. కింద స్క్రీన్ మీద మా కింద నెంబర్ ఉంటుంది, nine two double nine three zero one six seven eight. ఎవరన్నా కాంటాక్ట్ అవ్వాలన్నా దానికి కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ కలర్ చూపించేస్తున్నాను చూడండి, టమాటా రెడ్ అండి. టమాటా రెడ్ మీద ink blue, ink blue mirror అండి, చెక్ చేసుకోండి. Tomato red and ink blue, tomato red మీద ఇంక్ బ్లూ కలర్ అండి, ఇంక్ బ్లూ.
చూసారా, రా సిల్క్ క్లాత్ అండి. క్లాత్ కూడా టమాటా రెడ్ మీద ఇంక్ బ్లూ, సిక్స్టీ నైన్ రూపీసేనండి కేవలం. ఓకే, నెక్స్ట్ కలర్ మంచి కలర్ అండి. లెహంగా టాప్ కోరా వైట్ మీద కాఫీ రంగు అండి. కోరా వైట్ కలర్కి కాఫీ రంగు వచ్చింది, చెక్ చేసుకోండి. కోరా వైట్కి కాఫీ కలర్, కాఫీ మిర్రర్ వచ్చింది. Okay, next colour Lux green అండి. లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్కి రెడ్ మిర్రర్ వచ్చింది, చెక్ చేసుకోండి. లక్స్ గ్రీన్కి రెడ్ మిర్రర్. ఇది మనం దేనికైనా మ్యాచింగ్ అవ్వచ్చు. బ్లౌజ్ ఇది ఉండి శారీయే ఉండాలని లేదు. ఈ బ్లౌజ్ పీస్ తీసుకోవడం వల్ల యూజ్ ఉంది. తర్వాత శారీసే దానికి సెలక్షన్ అవుతాయి. ఎందుకంటే మిర్రర్ వర్క్ కాంబినేషన్తో వచ్చి దేనికన్నా యూజ్ అవుతుంది, దేనికన్నా సెలెక్ట్ అవుతుంది. మెయిన్ అది కాంబినేషన్ చెక్ చేసుకోండి. ఇది అది అని ఉండదు. ప్లెయిన్ శారీ తీసుకున్న మనం వేసుకున్నా కూడా సెలెక్ట్ అయిపోతుంది అంతా ఈజీగా. ఇప్పుడు నేను ప్లెయిన్ శారీకి బ్లౌజ్ చూసారు కదా కాంబినేషను. ఈ టార్గెట్ కూడా నేను పెడతాను, ఇంకా పెట్టలేదు, ఇది కూడా పెడతాం మేము నెక్స్ట్ నుంచి. ఇవి ఉన్న కాడికి ప్రస్తుతానికి క్లియరెన్స్ సేల్స్ అయిపోవాలి, ఆ టెన్షన్లో ఉన్నాను నేను, అది అయిపోయే వరకుని. చూడండి ఇది ఇదిని కాంబినేషన్ అయితే చాలా నీట్గా ఉంది కదా ఈ శారీ ఇదిని. ఒకవేళ ఇలా కూడా ఏమన్నా కావాలని అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లోని, నేను దీని ప్రైజెస్ కూడా చెప్తాను. ఇలా కూడా అండి డబల్ షేడ్ కలర్ అండి ఇది, double shade tomato red and pink combination మీద. దానికి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేను మిర్రర్ బ్లౌజ్ కోసం చూపించి నేను ఇది చూపిస్తున్నాను మీకు మళ్ళీని. ఇది చూసుకోండి, tomato red, tomato red mirror, Lux green. Next colour pink అండి. పింక్ మీద ఇంక్ బ్లూ. పింక్ కూడా మనకి డబల్ షైనింగ్ కలర్ అండి. ఇది మంచి double shining colour, pink colour మీద డబల్ షైనింగ్ కలర్, దాని మీద ఇంక్ బ్లూ మిర్రర్. కేవలం సిక్స్టీ నైన్ రూపీస్, అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ, అతి తక్కువ ధరలో ఆఫర్లు అయితే ఇంకెక్కడా ఉండవండి. బ్లౌజ్ పీసెస్ మీటర్ వచ్చి two fifty, three fifty charges ఈరోజు దీని ఛార్జెస్. ఈ ఛార్జెస్కి వచ్చి మీకు వచ్చేటప్పటికి సిక్స్టీ నైన్ రూపీస్కి కేవలం ఇస్తున్నామంటే మేము క్లియరెన్స్ సేల్స్ చేయడం కోసం మేము అతి తక్కువ ధరలకు తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. అది మీరు ముఖ్యంగా గమనించాలి కంపల్సరీ. ఓకే, ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద ink blue, ink blue mirror. Okay, next colour, next colour చామన్ చాయ్ చూడండి, శనగపిండి కలర్ అండి. కోరా వైట్ అంటే ప్యూర్ వైట్ అది వచ్చింది ఇందాకటిది, ఇందాకటిది వచ్చింది ఇది, ఇది ప్యూర్ వైట్, కోరా వైట్. ఇది బిస్కెట్ అండి, బిస్కెట్ క్రీమ్ కలర్ అండి, బిస్కెట్ క్రీమ్, బిస్కెట్ క్రీమ్కి రెడ్ మిర్రర్. చెక్ చేసుకోండి, మీకు దగ్గరికి జూమ్లో చూపిస్తున్నాను నేను. అది కూడా కరెక్ట్ కలర్ అండి. కలర్ కూడా కాంబినేషన్ మీద ఏది ఇందులో డిఫరెంట్ ఉండదు, ఇందులో మీకు మోసం అయితే ఉండదు. నేను పక్కాగా చేస్తాను. ఆల్రెడీ కస్టమర్స్ రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది మేడం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. చూసుకోండి, కోరా వైట్కి రెడ్ మిర్రర్.
బిస్కెట్ క్రీమ్ అండి, కోరా వైట్ కూడా కాదు, sorry, biscuit cream colour. Cream కలర్కి రెడ్ మిర్రర్. ఓకే, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. నెక్స్ట్ కలర్ పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూకి మిర్రర్ చెక్ చేసుకోండి. సెల్ఫ్ ఇచ్చాడు, సెల్ఫ్ కలర్ ఇచ్చాడు ఇది పీకాక్ బ్లూకి. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. పీకాక్ బ్లూ డబల్ షైనింగ్ అండి. పీకాక్ బ్లూ కూడా, ఇది కూడా డబల్ షైనింగ్ కలర్ అండి, self colour. Next colour Lux green అండి, parrot green. Parrot green parrot గ్రీన్కి ఇది కూడా సెల్ఫ్ ఇచ్చాడు. సెల్ఫ్ కలర్ ఇవ్వడం వల్ల ఇది కూడా లుక్గా ఉందని చూడండి. సెల్ఫ్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి ఇది కూడా సిక్స్టీ నైన్ రూపీసే. అతి తక్కువ ధరలు, ఎంత తక్కువ ధరలకి ఎక్కడ వస్తాయండి మీరు గమనించాలి. ఎస్విఎస్ కలెక్షన్స్లో ఇంత తక్కువగా అంటే క్లియరెన్స్ సేల్స్ వల్ల ఇవ్వడం జరుగుతుంది మెయిన్. నెక్స్ట్ నుంచి ఓన్లీ సారీసే, ఇక్కడ సారీస్ డ్రెస్సులు అవే ఓన్లీ రన్ అవుతాయండి. బ్లౌజ్ పీసెస్ ఇవి ఉండవు. మ్యాచింగ్ ఉన్నాయని క్లియరెన్స్ చేసేస్తాము, దానివల్ల చెక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ సెల్ఫ్ కలర్లోనే మళ్ళీ మెరూన్ అండి. ఇది మీకు రెడ్ కింద కనబడుతుందేమో, రెడ్ అయితే కాదండి, మెరూన్ కలర్. రెడ్ అయితే కాదు, మెరూన్ కలర్. మీకు మరి ఎలా కనబడుతుందో తెలియదు కానీ ఇది మెరూన్ కలర్ అండి. చూసారా, దగ్గరికి పెడితే తెలుస్తుంది మీకు కొంచెం మెరూన్ అని. మెరూన్ కలర్ అండి, మెరూన్ మెరూన్ కలర్ కూడా సెల్ఫ్ అండి. ఇలా వచ్చిన కాంబినేషన్స్కి మనం ఏ వేసుకున్నా బాగుంటాయండి సారీస్ కూడా. మనం వేసుకునేటప్పుడు ఉంటుంది దీని లుక్. ఏది వేసుకున్నాను నేను ప్రొవైడ్ చేసి కలర్స్లో నేను చూపించేస్తున్నాను మీకు, మీకు తెలియాలని, ఎందుకంటే ఏం లేదు. ఈ మెరూన్కి బ్లాక్ శారీ కూడా హైలైట్ తెలుసండి. కాంబినేషన్ వేసుకోవడంలో కూడా ఉంటుంది అనుకో, చెప్పాలి కదా, చెప్పకపోతే తెలియదు కదా. నెక్స్ట్ కలర్ ఇది చూడండి, బ్లాక్కి ఆరెంజ్ వచ్చిందండి. ఇది కొంచెం పింక్గా కనబడుతుంది. బ్లాక్కి ఆరెంజ్ మిర్రర్, ఆరెంజ్ కూడా లైట్ ఆరెంజ్ అండి, డార్క్ ఆరెంజ్ కాదు, లైట్ ఆరెంజ్. బ్లాక్కి లైట్ ఆరెంజ్. మనం ఒకవేళ డ్రెస్సులు, ఫ్రాక్స్, ఫుల్ ఫ్రాక్స్ ఏమన్నా కుట్టించుకోవాలన్నా ఓన్లీ పై బాడీకి ఇది వేసి కింద ప్లెయిన్ అంబ్రెల్లా మనం ఏది వేసినా స్టిచ్చింగ్కి దానికి కూడా బాగుంటుందండి. ఇట్లా మీటర్ వచ్చి సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీరు గమనించగలరు. ఎంత తక్కువ ధరలకి, అతి తక్కువ ధరలకి ఎక్కడ ఉంటాయో మీరే గమనించండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకి కూడా ఈ లింక్ షేర్ చేయండి please. S V S collections nine two double nine three zero one six seven eight మా వాట్సాప్ నెంబర్ అండి. స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఇస్తుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏదైనా నచ్చితే కలర్స్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి అమౌంట్ కూడా పే చేసేయాలండి. ఫస్ట్ అమౌంట్ ఎవరికి పే చేస్తే వాళ్ళకే పార్సిల్ చేస్తున్నాను నేను. అది మాత్రం ఈ రోజు అడిగి రేపు అడిగి ఎల్లుండి చెప్తున్నానంటే మాకు టైం లేదు, సారీ, దానికైతే నేను చెప్పలేకపోతున్నాను. మెయిన్ ప్రాబ్లం అది. మీకు ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే వాట్సాప్ పంపించండి.
పంపించి ఇది ఓ బిల్లు చెప్పేస్తాను వెంటనే ఓకే అంటే కనుక. మీరు ఈ రోజంతా సెలెక్ట్ చేసి రేపంతా సెలెక్ట్ చేసి ఎల్లుండి పెడతానంటే అవ్వదు, వెంట వెంటనే అయిపోతుంది. బనారస్ అయితే ఒక్క పీస్ కూడా లేదండి నా దగ్గర చెప్పడానికి కూడా. అది పెట్టుబడికి అని చెప్పి వన్ మేడం తీసుకున్నారు. త్రీ ఫోర్ మెంబర్స్కి ఆన్లైన్ సర్వీస్ చేశాను. వేరే మేడం కావాలంటే అది మా లోకల్ మేడంకి కూడా తీసే పక్కకు పెట్టాను. ఇవన్నీ జరిగి కానీ ఒక మేడం అయితే మొత్తం కావాలని తర్వాత మిగతా పీస్ అంతా తీసేసుకున్నారు ఆవిడకి. పెట్టుబడికి కావాలి మేడం, బెనారస్ ఎంత తక్కువ ధరకి రావడం కూడా బాగుంది అని చెప్పి ఆవిడ తీసేసుకున్నారు. చెప్తున్నాను కదా, వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పంపించండి. వెంటనే ఓకే ఉంది అని చెప్పగానే మీరు అమౌంట్ పే చేసేయాలి, పే చేసేయాలి కన్ఫామ్గా. పే ఫస్ట్ ఎవరికి చేస్తే వాళ్ళకే పార్సల్ అవుతుంది, అది కన్ఫామ్ అండి. ఇది అది అంటే కుదరదు. ఒకవేళ నచ్చినవి ఏమన్నా ఇందులో కలర్స్ ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Okay, thank you.